ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నహుషుని జన్మవృత్తాంతం. ఆయువు అని ఒక సార్వభౌముడున్నాడు. సత్యధర్మపరాయణుడు, తపో యశోబలాలతో ఇంద్ర సమానుడు, దానధర్మాలతో, యజ్ఞయాగాలతో, నియమనిష్టలతో, పుణ్యకార్యాలతో పవిత్రంగా ఏకఛత్రంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. చంద్రవంశానికి విభూషణంగా భూలోకంలో కీర్తి ప్రతిష్టలు గడించాడు. అయితే ఎంతకాలానికి ఆ దంపతులకు సంతానం కలగలేదు. ఆయు మహారాజు ఎంతగానో దిగులు చెందాడు. దత్తయోగీంద్రుడి మహిమను విని ఒక మంచి రోజున హుటాహుటిన బయలుదేరాడు. సహ్యాద్రి చెంగట దత్తాశ్రమం చేరుకున్నాడు. అల్లంత దూరంలో దత్తాత్రేయుడు కనిపించాడు. సర్వాలంకార విభూషితుడై, మదిరానందలోలుడై, అంకపీఠంలో అతిలోక సౌందర్యవతిని బుజ్జగిస్తూ తరుణీ బృంద పరివేష్టితుడై కనిపించాడు. అక్కడ అందరూ సురాపానం చేస్తున్నారు, ఆడుతున్నారు, పాడుతున్నారు. దత్తదేవుడి మెడలో పుష్పహారాలు, ముక్తామాలికలు పరిఢవిస్తున్నాయి. తనువంతా చందనంతో పరిమళిస్తోంది. సువర్ణ యజ్ఞోపవీతం తళతళ మెరిసిపోతోంది. ఆయువు నదురు బెదురు లేకుండా పరుగు పరుగున వెళ్ళి దత్తాత్రేయుడి పాదాల మీద సాష్టాంగపడ్డాడు. యోగీంద్రుడు గుర్తించాడు. అయినా పరీక్ష కోసం పరాభవించాలని ఆయువును కాలుతో తన్నాడు. దృఢ సంకల్పంతో వచ్చిన ఆ మహారాజు దాన్ని లెక్క చేయలేదు. దత్తదేవుడి పాదాలు వీడలేదు. దత్తాత్రేయుడు మౌనంగా అక్కడి నుండి నిష్క్రమించాడు. ఆయు ఆశ్రమంలోనే ఉండి క్రమక్రమంగా స్వామి పరివారంలో సభ్యుడై సన్నిహితుడై నూరేళ్లు సేవలు చేశాడు. మనసు పెట్టి భక్తితో సకల పరిచర్యలు చేశాడు. నిత్యము స్తుతించాడు.
అత్యసంభవ మహాభాగ గోవింద పురుషోత్తమ, బ్రాహ్మణ రూపంలో అవతరించిన గరుడధ్వజ దేవదేవేశ పరమేశ నమో నమః. శరణాగత వత్సల, నిన్నే శరణు వేడాను. హృషీకేశ, నీవు కల్పించిన మాయను నువ్వే ఉద్ధరించు. నువ్వు విశ్వప్రదాతవు, విశ్వనాయకుడవు. మధుసూదన, నువ్వు జగన్నాథుడవని ఎరుగుదును. గోవింద విశ్వరూప, కటాక్షించు, నన్ను కటాక్షించు, రక్షించు ప్రభో, నమో నమః అని స్తుతించాడు. ఉన్నట్టుండి ఒకనాడు దత్తాత్రేయుడు కటాక్షించాడు. అదే తొలిసారి ఆయువుతో పలకటం. అదిగో ఆ కపాలంతో మద్యం తీసుకురా, మాంసభోజనం కూడా కావాలి అన్నాడు. ఆయువు త్వర త్వరగా వెళ్ళి మద్యం తెచ్చిచ్చాడు. స్వచ్ఛమైన మాంసాన్ని రుచిగా వండి స్వహస్తాలతో అందించాడు. ఇలా ఎన్నో పరీక్షలయ్యాక అతడి నిశ్చల భక్తికి గురు శుశ్రూషకు సంబరపడి దత్తాత్రేయ స్వామి, ఆయుభూపతి, ఏం కావాలో వరం కోరుకో ఇస్తానన్నాడు. దత్తయోగీంద్ర, గుణసంపన్నుడు, సర్వజ్ఞుడు, దేవవీర్యుడు, దేవ దానవ గంధర్వ కిన్నెర రాక్షస క్షత్రియాదులకు అజేయుడు, దేవబ్రాహ్మణ భక్తి తత్పరుడు, ప్రజాపాలనా దక్షుడు, యజ్ఞ నిర్వాహకుడు, దానశీలుడు, శరణాగత తత్పరుడు, మహాత్యాగి, వేదశాస్త్ర పారంగతుడు, ధనుర్వేద నిపుణుడు, అనాహాత మతిమంతుడు, సుందరాకారుడు, ఇంకా ఇటువంటి సద్గుణాలన్నీ కలిగి మా వంశాన్ని నిలబెట్టే సత్పుత్రుణ్ణి వరంగా ప్రసాదించు అని ఆయువు కోరుకున్నాడు. దత్తస్వామి తథాస్తు అన్నాడు. వైష్ణవాంశతో పుడతాడని, సార్వభౌముడవుతాడని, ఇంద్రతుల్య పరాక్రముడవుతాడని ఆశీర్వదించి ఒక పండు చేతికి అందించి, ఇది తీసుకువెళ్ళి నీ ధర్మపత్నికిచ్చి భుజించమను, నీకిచ్చిన వరం ఫలిస్తుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఆయు మహారాజు ఆనందంగా రాజధానికి తిరిగి వచ్చి తన ధర్మపత్ని స్వర్భానుతనయ పట్టమహిషి ఇందుమతికి జరిగిన వృత్తాంతమంతా చెప్పి దత్తదేవుడిచ్చిన దివ్య ఫలాన్ని భక్తితో కన్నులకద్దుకొని ప్రసాదంగా స్వీకరించమని అందించాడు. ఆమె అలాగే చేసింది. నెల తిరిగేసరికి గర్భం ధరించింది. నెలలు నిండుతున్నాయి. ఒకనాటి రాత్రి ఇందుమతికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక దివ్య పురుషుడు కనిపించాడు. సూర్య సన్నిభుడు, శ్వేతవస్త్ర సుశోభితుడు, శ్వేత పుష్పమాలికాలంకృతుడు, దివ్యాభరణ దివ్యానులేప విరాజితుడు, చతుర్భుజుడు, శంఖచక్ర గదా ఖడ్గధారి, హారకంకణ కేయూర నూపురాలంకృతుడు, చంద్రబింబం లాంటి ఛత్రఛాయలో నిలబడ్డాడు.
చంద్రబింబం లాంటి మకర కుండలాలు చెక్కిళ్లపై వెన్నెలలు కుమ్మరిస్తున్నాయి. ఇలా ఉన్న ఆ దివ్యపురుషుడు ఇందుమతిని చెంతకు పిలిపించి రత్నకాంచన పట్టికాలంకృతమైన శంఖంతో క్షీరాభిషేకం చేశాడు. అటుపైన ఆమె మెడలో ముక్తాఫలాన్ని ధరింపజేసి చేతికి ఒక శ్వేతపద్మం అందించి అదృష్టుడయ్యాడు. ఇందుమతికి మెలకువ వచ్చింది. భర్తను లేపి స్వప్నవృత్తాంతమంతా చెప్పింది. అంతలోకి తెల్లవారింది. మహారాజు ఉదయాన్నే శౌనక మహర్షిని ఆహ్వానించి ఈ స్వప్నం గురించి చెప్పి ఫలమేమిటో చెప్పండి అని అడిగాడు. వరమిచ్చిన దత్తాత్రేయుడే ఇవాళ మహారాజ్ఞికి కలలో దర్శనమిచ్చారని, క్షీర స్నాన పద్మదానాలను బట్టి వైష్ణవాంశ సంయుతుడు పుత్రుడుగా అవతరించనున్నాడని, ముక్తాఫలం గర్భరక్షకమై ఉంటుందని స్వప్నాన్ని విశ్లేషించి చెప్పి సోమవంశోద్ధారకుడు మీకు కలగబోతున్నాడు అని ఆశీర్వదించి వెళ్ళాడు శౌనక మహర్షి. రాజదంపతులు సంబరపడి దత్తాత్రేయుడిని ధ్యానిస్తూ ప్రసవానికి వేచి ఉన్నారు. ఇదే సమయంలో హుండు అనే దానవుడి కూతురు ఇష్టసఖులతో కలిసి నందనవనంలో విహరిస్తూ చారణ దంపతుల సంభాషణ వింది. భూలోకంలో ఆయు మహారాజుకి విష్ణుతుల్య పరాక్రముడు పుత్రుడుగా జన్మించబోతున్నాడని, అతడి చేతిలో హుండు మరణిస్తాడని, అప్పుడు మన దేవలోకం మనకు స్వాధీనమవుతుందని, అంతదాకా మనకు ఈ ఇడుములు తప్పవని చారణులు కలబోసుకుంటున్న కబుర్లను హుండపత్రిక విన్నది. పరుగు పరుగున వెళ్ళి తండ్రికి విన్నవించింది. అశోకసుందరి తనకిచ్చిన శాపాన్ని గుర్తుకు తెచ్చుకున్న హుండు తనకు పోగాలం దాపురించింది గుర్తించి గడగడలాడాడు. ఇందుమతి గర్భంలో ఎదుగుతున్న శిశువును ప్రసవానికి ముందే నాశనం చెయ్యాలని నిశ్చయించుకుని అదృశ్య రూపంలో ఇందుమతి శయనాగారంలో ప్రవేశించాడు. అక్కడ దివ్య తేజోమయ రూపాలు ఆమెకు కావలి ఉండటం గమనించాడు. ఆమె తేజస్సుని వారి తేజస్సుని తట్టుకోలేక యువతలకి వచ్చేశాడు. స్వప్నంలో ప్రవేశించి భీషణ రూపాలతో ఆమెను భయపెడితే గర్భస్రావమవుతుందని ఆశించాడు. ఆ విష్ణు తేజోరక్షితను ఏ రకంగానూ భయపెట్టలేక ప్రసవం కాగానే పసిగుడ్డును తన్నుకపోదామని ఆశగా ప్రతీక్షిస్తూ కూర్చున్నాడు.
ఒక సుముహూర్తాన స్వర్భాంతనే అయిన ఇందుమతి మగబిడ్డను ప్రసవించింది. అతడి దివ్య తేజస్సుకు ఆశ్చర్యపోయిన ఇందుమతి ఇష్టసుఖులు వీడు సూనుడు కాదు భానుడు అని తుళ్ళిపడ్డారు. సూతికాగృహం వెలుపలనున్న దాసదాసీ జనానికి ఈ శుభవార్త అందించడానికి వచ్చిన ఒక దాసిని ఆవహించి హుండు లోపలికి చొరబడ్డాడు. అనుకూల సమయం కోసం వేచి వేచి ఒక అర్ధరాత్రి అందరూ నిద్రిస్తున్న తరుణంలో కావలివారిని సమ్మోహనపరిచి హుండు ఆ శిశువును అపహరించుకొని పోయాడు. తన రాజధాని కాంచనపురం చేరుకున్నాడు. భార్యను పిలిచాడు. ఈ శిశువు నా శత్రువు, వీణ్ణి మన పాచకులకిచ్చి వీడి మాంసం నాకు వండి పెట్టమను అన్నాడు. ఈ పసిగుడ్డేమిటి, నీకు శత్రువేమిటి, వీణ్ణి చంపటమేమిటి, వండటమేమిటి, నువ్వు తినటమేమిటి, ఏమీ నాకు అర్థం కావటం లేదని ఆ రాక్షసకాంత భర్తను నిలదీసి కారణం చెప్పమంది. అంతా వివరించాడు హుండు. కామోస్ అనుకొని ఆమె సైరంధ్రి మేకలను పిలిచి బిడ్డల్ని చేతిలో పెట్టి ఆ పని అప్పగించింది. మేకల వెళ్ళి పాచకుడికి ఆ బాలుణ్ణి అప్పగించింది. వాడు కత్తితో ఆ బిడ్డను నరకబోతే కత్తి రెండు ముక్కలైంది. బాలకుడు చిరునవ్వు చిందించాడు. మేకలకు విషయం అర్థమైంది. పాచకుడితో ఇలా చెప్పింది, ఈ శిశువు అసాధారణుడు, మనకు అవధ్యుడు, దివ్యలక్షణ సంపన్నుడు అంది. రాజలక్షణ సంపన్నుడైన ఈ పసిగుడ్డును భక్షించాలనుకుంటున్న మన నాయకుడు హుండు దానవాధముడు. ఈ శిశువును చంపటం ఎవరి తరమూ కాదు. కర్మ రక్షిస్తుంటే ఎవడు ఎవణ్ణి ఏమి చేయగలడు? దేవుడైనా వచ్చి ప్రదక్షిణలు చేయవలసిందే. ఎన్ని ఆపదలైనా తప్పుకుంటాయి, బందికానాలైనా తెరుచుకుంటాయి. కాళ్ళు చేతులు కట్టేసి నదిలోకి విసిరినా క్షేమంగా తిరిగి వచ్చేస్తాడు అని చెప్పింది. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.